జమ్మూ కాశ్మీర్లో ఉగ్రవాదులు హిందువులను చంపడాన్ని నిరసిస్తూ బీజేపీ రామగుండం ఇన్ఛార్జ్ కందుల సంధ్యారాణి ఇచ్చిన బంద్ పిలుపు గోదావరిఖని పట్టణ బంద్ సంపూర్ణమైంది. గోదావరిఖని పట్టణంలోని వ్యాపార కూడలిలో వ్యాపారస్తులంతా స్వచ్ఛందంగా తమ షాపులను బంద్ చేసి ఉగ్రవాదుల దాడిలో మరణించిన వారి ఆత్మకు శాంతి చేకూరాలని కోరుకున్నారు. ఈ సందర్భంగా సంధ్యారాణి మాట్లాడుతూ జమ్మూ కాశ్మీర్ ఘటనకు నిరసనగా నేడు గోదావరిఖని పట్టణ బంద్కు పిలుపునివ్వగా వ్యాపారస్తులంతా బంద్కు స్వచ్ఛందంగా సహకరించడం జరిగిందన్నారు. ఉగ్రచర్యలను తిప్పికొట్టడానికి దేశ ప్రజలంతా ఏకమై ప్రధాని నరేంద్ర మోడీకి అండగా నిలబడాలని కోరారు.
జమ్మూ కాశ్మీర్ పహల్గామ్లో జరిగినటువంటి ఘటన యావత్ దేశ ప్రజానీకాన్ని దిగ్భ్రాంతికి గురి చేసినటువంటి విషయం విదితమే. వారికి ప్రగాఢమైన సంతాపాన్ని, సానుభూతిని తెలియజేస్తూ ఈరోజు స్వచ్ఛందంగా గోదావరిఖని పట్టణంలో హిందూ సంఘాల ఐక్యవేదిక పిలుపుతో బంద్ని ప్రకటించడం, బంద్కి సహకరించిన వాణిజ్య వ్యాపార సంస్థల అందరికీ కూడా హృదయపూర్వకంగా మేము ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాము. ప్రత్యేకంగా దేశంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఈ సంఘటనతోటి గొప్ప స్పందనతోటి అందరూ కూడా రోడ్ల మీదకి వచ్చి స్వచ్ఛందంగా ఐక్యం కావడం అందరూ కూడా ఇది మంచి పరిణామంగా భావిస్తూ ఇదే సంఘటితంతో అందరం కూడా ఏకంగా ముందుకు నడవాల్సినటువంటి అవసరం ఉంది. ఈ విద్రోహ శక్తులని ఎదుర్కోవాలంటే తప్పకుండా అందరం సంఘటితంగా ముందుకు నడవాల్సినటువంటి అవసరం ఉందని భావిస్తూ మాకు పూర్తిగా నమ్మకం, విశ్వాసం, దేశంలో ఉన్న ప్రతి పౌరుడికి కూడా అండగా కేంద్ర ప్రభుత్వం ఉంటుంది.
కాశ్మీర్లోని పహల్గాంలో హిందువులపై జరిగిన హత్యాకాండను నిరసిస్తూ ఈరోజు హిందూ ఐక్య కూటమి వేదిక తరపున గోదావరిఖని పారిశ్రామిక ప్రాంతాన్ని అంతా బంద్ చేయడం జరుగుతుంది. ఈ బంద్కు విశ్వ హిందూ పరిషత్ బజరంగ్ దళ్ నాయకత్వం వహిస్తుంది. ఒక దేశాన్ని ఇస్లాం, ఈ భారతదేశాన్ని ఇస్లాం దేశంగా మార్వాలని కుట్రలతోని కుతంత్రాలతోని ఇక్కడ ఉన్న హిందూ ఇస్లామిక్ మతోన్మాదులు కావచ్చు, పాకిస్తాన్ మతోన్మాదులు కావచ్చు, ఎన్నో రకాల కుట్రలు చేస్తున్నారు. అయినా కానీ ఈ భారతదేశం హిందూ దేశంగా నిలబడుతుంది. ఆరు వందల సంవత్సరాల నుంచి మీరు చర్యలు చేస్తూనే ఉన్నారు. అయినా కానీ ఈ దేశంలో హిందూ సమాజం కొట్లాడి ఓడించి నిలబడ్డది. ఇలాంటి చర్యలు మీకు సఫలం కావాలని తెలియజేస్తున్నాం. ఒకవేళ ఇలాంటి చర్యలు గిట్లా మీరు పునరావృతం చేస్తుంటే మీకు భవిష్యత్తులో ఇక్కడ ఈ భూమి మీద మీకు నూకలు కూడా ఉన్నాయని మేము హెచ్చరిస్తున్నాం.
ఇప్పుడు ఒక షార్ట్ బ్రేక్ చూద్దాం.
Jagadamba linen cotton store A C Godavarikhani. Godavari ఖనిలోని special gents A C cloth showroom ప్రారంభించామని తెలుపుటకు సంతోషిస్తున్నాం. అన్ని రకాల కార్పొరేట్ స్థాయి మిల్లుల suitings, shirtings, linen suitings, linen shirtings లభించు అతిపెద్ద ఏకైక ఏసీ జెంట్స్ క్లాత్ షోరూమ్. మేమిచ్చే ఆఫర్లతో షాపింగ్ ఇక మరింత సంబరమే. విమల్ టూ పాయింట్స్ క్లాత్ తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. ఓసీఎం రెండు పాయింట్స్ క్లాత్ తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. రెండు రేమోన్ ప్యాంట్ క్లాత్ పద్నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. రెండు షర్ట్ క్లాత్ తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. ప్యూర్ సిక్స్టీలీ వైట్ షర్టింగ్ ఒక మీటర్ ఏడు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. ఇవే కాకుండా రేమోంట్, అరవింద్, విమల్, ఓసీఎం, సియారామ్స్, ఆదిత్య బిర్లా వంటి ప్రముఖ మిల్లుల సూటింగ్స్ అండ్ షర్టింగ్స్ కొరకు ప్రత్యేక జెంట్స్ ఏసీ క్లాత్ షోరూమ్ ప్రారంభించాం. Jagadamba linen cotton store A C, Sagar shopping mall ఎదురుగా, Lakshminagar, Godavarikhani. Cell number nine eight four nine five four double seven four two.